పరిశుద్ధుడు నీ చిత్తానుసారంగా జరిగించబడింది. మా ఇష్టం కాదు, నా ఇష్టం కాదు, నీ చిత్తమే జరుగుతుంది. నా మీదకి లేస్తున్న సాతాను బాణాలను కాల్చివేయి, విషపు చూపులను కాల్చివేయి. నన్ను క్షమించండి. నాకు క్రమము లేకపోతే, భయం లేకపోతే, భక్తి లేకపోతే నన్ను క్షమించండి. నన్ను కడగండి, కడగండి. నీ ఆత్మతో నింపండి. కృప దయచేయి. కేవలం నీ కృప ఇంతకాలం పరిచయం. సొంతది నేను స్టార్ట్ చేసుకుని పాడు చేసుకున్నాను నీ సంఘాన్ని బట్టి. అక్కడికి ఇక్కడికి తిరగలేక ఇప్పుడు నేను సొంతది లేక ఇబ్బందులు పాలవుతున్నాను. వీళ్ళందరికీ నేను అలసుగా ఉన్నాను. దయచేసి సొంత పరిచర్య కేవలం నీ కృప ద్వారా సహాయం చేయ. ధనము లేని వాడు, బలము లేని వాడు, బలము లేని వాడు, జ్ఞానము లేని వాడు నా చేయి పట్టుకుని మీరు నన్ను నడిపించండి. నీ ఆత్మతో నింపండి. నా మనసును, నా తలంపులను, నా హృదయాన్ని, నా నోటిని, నా కనులను, నా దృష్టిని, నా ఆలోచనలను, నా తలంపులను స్వస్థపరచండి. నీ ఎదుట పరిచర్య చేయాలంటే నా ప్రభు ఎంతో నూట ఒకటో కీర్తనలో మీరు మాట్లాడారు. నా ఇంటిలో నివసించేవాడు నమ్మకస్తుడైన వారే, అబద్ధమాడువాడు నా ఇంట్లో నిలవరాదని మీరు మాట్లాడారు. అలాగా నీ చిత్తమైతే నన్ను పరిశుద్ధపరచండి. ఇది నీ మహాదేవుని పని నాయన. ఒక ఆత్మరక్షణ ధ్యేయంగా కష్టపడిన శక్తి తెచ్చి మొదటిగా మమ్మల్ని బలపరచి నా కుటుంబాన్ని బలపరచి నేను నా ఇంటి వారిని సేవించడానికి సహాయించు. నీ కంచెలో నీ కాపుదలలో మమ్మల్ని భద్రపరచండి. శోధనలు తప్పించండి. కంచెను కాపుదల ఉంచండి. దుర్మార్గం కట్లను కాల్చివేయి. కట్లు విప్పదీసే శక్తి దయచి, కాడుమన మోపులను తెరిచే శక్తి దయచి, దెయ్యాలను బంధించే శక్తి దయచి, వ్యాధులను గద్దించే శక్తి దయచి నాయన. నువ్వు ఇవ్వకపోతే పరిచర్య ఏం చేయలేదయ్యా. ఎదుటిగా నాకు తోడుగా నుంచి నా చేయి పట్టుకొని నడిపించు. ఆత్మగల మనుషులు ఇలా ఉంటారని సెలవిచ్చారు.
గాలి ఎటు వీసిందో ఎటువంటి దానికి తీరుగా ఉంటాడని మాట్లాడు. నాయనా, మీ కొందరు ఆత్మతో నింపండి, అగ్నితో నింపండి, కాల్చండి మా పరిశుద్ధత. ప్రతి మలినాన్ని కడగండి, మా పెదాలను కడగండి, మా నాలుకలు మా మాటలను సరిచేయండి, మా కనుల దృష్టిని కడగండి, అగ్ని చేత మా హృదయాన్ని మా మనసును కడగండి, పరిశుద్ధపరచండి. రక్తంలో కడగండి, ఆత్మలో కడగండి, అగ్నిలో కడగండి, ఉదక స్నానంలో కడగండి ప్రభా, పరిశుద్ధపరచిన ఆయన. రాకడి దినాలలో ఉన్నాము, పాపముతో పరలోకం చేరలేమని ప్రభా లేఖనాలు సెలవిస్తున్నాయి. సరి చేసుకొని ఈ రాకడి దినాలలో, యుగాంత దినాలలో, కడవరి గడియలలో ఉన్నాము నాయన. సరి చేసుకొని ఎత్తబడ్డానికి సహాయం చేయండి. ఆత్మ దీపాన్ని వెలిగించుకొని సిద్ధపడి ఉండడానికి సహాయం చేయండి. ఈ ఆత్మ బలము, ప్రార్థన బలం, విశ్వాస బలం మాకు దయచేయి, భయభక్తులు దయచేయి, విశ్వాసం దయచేయి, నిరీక్షణ మాకు అనుగ్రహించు, గుండె నిండా దయచేయి. ప్రతి లాంటి మాని కాల్చి నాకు నీ దూతలు తోడుగా ఉంచు. మీరే మహిమ పొందమని ప్రభువును రక్షకుడు జీవాధిపతి జీవాధిపతి అయిన యేసయ్య గారి నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
శబ్దవంతుడు ఆమేన్.
ఆమేన్.